ఆగండి, బ్యాగు తాళాలు తీసుకొస్తాను అని వేదవతి అయితే రామరాజుతో అనేసరికి అమ్మ వల్లి అని రామరాజు గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అదేంటి వల్లిని పిలుస్తున్నాడు అని చెప్పేసి వేదవతి అయితే షాక్ అయ్యి అలా నిలబడిపోతూ ఉంటుంది. అమ్మ బ్యాగు తాళాలు తెస్తా అని అనేసరికి వల్లి బ్యాగు తాళాలు అయితే తెస్తూ రామరాజుకి అయితే బ్యాగ్ ఇస్తూ ఉంటుంది. అలా మిల్లి తాళాలు బ్యాగు రామరాజుకి ఇస్తూ ఉండగా వేదవతి వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక రామరాజు అయితే ఈ రోజు నుంచి అన్నీ నువ్వే నాకు ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అనగానే వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈయన నేనేం చేశాను అని చెప్పేసి షాక్ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక వల్లి కూడా అలా నర్మదా వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు రామరాజు తీసుకున్న నిర్ణయానికి. ప్రేమ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ధీరజ్ అయితే మా నాన్న ఏంటి మా అమ్మని కూడా దూరం పెడుతున్నారా, మా అమ్మ ఏ పాపం చేసింది అని చెప్పేసి ధీరజ్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక రామరాజు అయితే దేవుడి దగ్గర ఉన్న ఇంటి తాళాలు తీసుకొని వచ్చి శ్రీవల్లి దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా శ్రీవల్లి దగ్గరికి తాళాలు తీసుకొని వచ్చి ఈ రోజు నుండి ఇంటి బాధ్యతలు నీవే చూసుకోవాలి అని చెప్పేసి రామరాజు అయితే తన దగ్గర ఉన్న తాళాలని వల్లికి ఇవ్వబోతూ ఉంటాడు. అలా ఇవ్వబోయేసరికి వేదవతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ వాళ్ళైతే అలా షాక్లో ఉండిపోతూ ఉంటారు రామరాజు చేస్తున్న పనికి. ఇక వల్లి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది, నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇంటి తాళాలు వల్లికి రామరాజు అయితే ఇవ్వబోతూ ఉంటే వేదవతి అయితే షాక్ అయ్యి అలా చాలా బాధగా చూస్తూ ఉంటుంది. ఇక వల్లి అయితే తాళాలు తీసుకుంటూ ఉండగా ఆగండి మామయ్య గారు అని చెప్పేసి నర్మదా ప్రేమ ఆపుతూ ఉంటారు. అలా ఆపేసరికి ఈ రోజు నుంచి మీరు నాకు ఏది చెప్పాలన్నా ఏది చేయాలన్నా వల్లికే చెప్పండి, నాకు చెప్పకండి అని చెప్పేసి రామరాజు అయితే గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనగానే ప్రేమ నర్మదా అయితే అలా తలదించుకొని దానికి మేము చెప్పేది ఏంటని చెప్పేసి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక నర్మదా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అత్తయ్యని వాళ్ళ మామయ్య అవమానించినందుకు. ఇక వల్లి అయితే తనకి తాళాలు తీసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చక్రం తిప్పచ్చు అని అయితే అలా తాళాలు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది వల్లి. షాక్ అవుతారు నర్మదా.